Hello అండి, welcome back to my channel. వయసు పెరగడం వల్ల వచ్చే నడుము నొప్పి, కీళ్ళ నొప్పులతో పాటు ఏదైనా ప్రమాదం వల్ల ఎముకలు విరిగినప్పుడు అవి త్వరగా అతుక్కోవటానికి, అలాగే విపరీతంగా వచ్చే దగ్గు, కఫం, శ్వాసకు సంబంధించిన సమస్యలను తగ్గించడానికి ఆయుర్వేదంలో మెడిసిన్లో వాడే ఈ నల్లేరు కాడలతో ఎంతో రుచిగా ఉండే పచ్చడిని తయారు చేసుకుందాం. ఈ తీగలా పెరిగే ఈ నల్లేరుని ఇంట్లోనే పెంచుకోవచ్చండి. ఇలా లేతగా ఉన్న కాడలను తీసుకొని పైన ఉండే పీచు తీసేయాలండి. లేతగా ఉన్న ఆకులను కూడా కావాలంటే పచ్చడితో పచ్చడిలో వేసుకోవచ్చండి. దీని రసం వల్ల దురద వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని కట్ చేసే ముందు చేతులకు నూనె రాసుకోవడం కానీ లేదా చేతులు కొంచెం తడి చేసుకొని ఉప్పు కానీ రాసుకోవాలి. ఇలా కొంచెం ముదిరి ముదిరిన కాడలైతే చాకుతో కట్ చేసుకోవాలి. లేతవి అయితే చాకు వాడకుండా మెత్తగా విరిగిపోతాయండి. ఎముకల్ని బలంగా చేసే దీన్ని వజ్రవల్లి అని, బోన్ సెట్టర్ ప్లాంట్ అని, అస్థి సంహార అని పిలుస్తారండి. ఇలా ఇవన్నీ చక్కగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వాటిని మంచినీటితో చ చక్కగా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్నాక వాటిని కొంతమంది ఏం చేస్తారంటే ఆ ముక్కల్ని అలానే ఒక ప్యాన్లో ఆయిల్ వేసి వాటిని ఫ్రై చేస్తారండి, కలర్ చేంజ్ అయినంత వరకు. నేనైతే వాటిని ఉప్పు పసుపు వేసి వాటర్లో ఇలా బాయిల్ చేసుకుంటానండి. చేసుకొని వాటర్ని ఫిల్టర్ చేసేసి ఆ ముక్కల్ని వాడుతాను అనమాట. సో మీకు ఎలా కావాలంటే అలా మీరు ప్రిపేర్ చేసుకోండి. సో కొంతమందిలో మీరు కూడా డైరెక్ట్గా ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి వాటిని అలా ఫ్రై చేయాలన్నమాట, మీడియం ఫ్లేమ్లో అలా కూడా వాడచ్చు. సో నేనైతే ఇలా వాటిని బాయిల్ చేసుకొని ఉప్పు కారం వేసి బాయిల్ చేసుకొని తర్వాత వాటిని వాటర్ని అంతటిని కూడా ఇలా ఫిల్టర్ చేసేసి పక్కన తీసి పెట్టుకున్నా. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక దాంట్లోకి దంచుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. తర్వాత దాంట్లోకి మనం ఉడకబెట్టిన ముక్కలు ఉన్నాయి కదా, సో నల్లేరు ముక్కల్ని వేసుకోవాలండి. వేసుకొని మొత్తం కలుపుకొని దాంట్లోకి సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోండి, టేస్ట్ భలే ఉంటుందండి. సో కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కొత్తిమీర కూడా వేసుకొని వాటిని బాగా మగ్గనివ్వండి. ముక్కలు బాగా ఆల్రెడీ ఆల్రెడీ మనకి బాయిల్ అయిపోయాయి కాబట్టి ఆయిల్లో బాగా మగ్గనివ్వండి. తర్వాత దాంట్లోకి మీ టేస్ట్కి సరిపడా పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, అలాగే ఒక టమాటా ముక్కను కూడా వేసుకొని టమాటాని కట్ చేసి ముక్కలుగా కట్ చేసి వేసుకొని తర్వాత కొంచెం చింతపండు కూడా వేసుకోవాలండి. దీంతో పాటు అది బాగా మగ్గాలన్నమాట. కూర మగ్గిన తర్వాత దాన్ని మిక్సీ చేసే ముందు నేను వీడియో క్లిప్ మర్చిపోయానండి. దాంట్లో బెల్లం వేసుకోండి, కంపల్సరీ బెల్లం వేసుకోండి. బెల్లం వేసుకొని దాంట్లోకి ఒక ఆనియన్ని ముక్కలుగా కట్ చేసుకొని ఇలా ఆ ఆనియన్స్ అనేవి మనకి పేస్ట్ అవ్వకూడదండి, ఒక్కసారి తిప్పి దాన్ని వదిలేయండి. తినేటప్పుడు ఈ పచ్చడి చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఆనియన్స్ వేయడం వల్ల మనం అన్నంలో కలుపుకొని తినేటప్పుడు మనకి నోటికి తగులుతూ ఉంటాయి ఆనియన్స్. మనకి నల్లేరు పచ్చడికి ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ని ఈ ఆనియన్స్ యాడ్ చేస్తాయన్నమాట. సో చూసారు కదండి, దీంట్లో కాల్షియం అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి, అందుకే ఎముకలకి చాలా మంచిదనమాట.
సో ఎంత మంచిదైనా, ఎంత ఔషధ విలువలు ఉన్న కూర అయినా సరే, ఏ తిండి వస్తువు అయినా సరే మనం ఎక్కువగా తీసుకుంటే అది అనర్థమే అనమాట. సో ఇలా ఈ కూర మంచిది కదా అని రోజు రోజు తినేస్తే హెల్త్కి మంచిది కాదు. అప్పుడప్పుడు చేసుకుంటూ తినాలండి. సో చూసారు కదా, ఔషధ విలువలు ఉన్న ఈ nalleru pachadi మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ మంచి వీడియోస్ ఉన్న వెళ్ళి చూడండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.